హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ భూమి మీద మానవులు పతనం ఎలా మొదలైందో మీకు తెలుసా? అయితే ఈ వీడియోలో తెలుసుకోండి. దేవుడు మనుషుల్ని సృష్టిస్తూ సృష్టిస్తూ వాళ్ళు బ్రతకడానికి ఒక ఆవుని కూడా చేతుల్లో పెట్టాడు. వ్యవసాయం చేసుకోవడానికి భూమి ఇచ్చాడు. దున్నడానికి ఎద్దులను ఇచ్చాడు. ఎరువు కోసం ఆవు గేదెలను ఇచ్చాడు. ఇలా మనిషిని సృష్టి నిలవడానికి ఆవుని మమేకం చేశాడు. అలా కొన్ని లక్షల తరాలు కేవలం ఆవులు, గేదెలు, వాటి ఎరువు, భూమి వ్యవసాయంగా కొనసాగుతుంది. మనిషి పతనం ఎప్పుడు మొదలైంది అని అంటే, ఎప్పుడైతే మనిషి ఆవుని కసాయి వాడికి అమ్మి సొమ్ము చేసుకున్నాడో అప్పటి నుండి వారి వారసత్వాలు ఆవు పాపానికి బలైపోతూ వస్తున్నారు. ఆవుల్ని కసాయికి అమ్మకముందు ఏ క్యాన్సర్ లేదు, ఏ ఎయిడ్స్ లేదు, ఏ గుండె జబ్బులు లేవు, ఏ పీసీఓడి గర్భసంచి సమస్యలు లేవు. మరి ఇప్పుడు ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే, మనిషికి పొద్దున లేవగానే టీ కావాలి, దానికి పాలు కావాలి, పాలు కల్తీ. మనిషికి అన్నంలోకి నెయ్యి కావాలి, నెయ్యి కల్తీ. అన్నంలోకి పెరుగు కావాలి, పెరుగు కూడా కల్తీనే. వేడి చేస్తే మజ్జిగ కావాలి, మజ్జిగ కూడా కల్తీ. మనిషికి గాయమైతే వెన్న కావాలి, వెన్న కూడా కల్తీ. సగటు మనిషి జీవితం ఆవుతో ముడిపడి ఉంది అనే విషయాన్ని మర్చిపోయారు జనాలు. కానీ వేరే గ్రహంలో ఏముంది అని కనుక్కుంటున్నారు. కళ్ళ ముందు కనుమరుగవుతున్న జీవితాన్ని మాత్రం ఏ శాస్త్రవేత్త కనిపెట్టలేకపోతున్నారు. ఒకరు కోటి రూపాయలు పెట్టి లగ్జరీ వల్ల కొనగలుగుతున్నాడు, కానీ స్వచ్ఛమైన నాణ్యమైన పాలు కొనలేకున్నాడు. ఒకరు కోటి రూపాయల కారులో తిరుగుతున్నారు, కానీ నాణ్యమైన పెరుగును అన్నంలో తినలేకపోతున్నారు. ఆలోచించండి, కారు వల్ల ఆరోగ్యం పెరగదు, లగ్జరీ వల్ల ఆరోగ్యం పెరగదు, కానీ నాణ్యమైన పాల వల్ల ఆరోగ్యం పదింతలు పెరుగుతుంది. నాణ్యమైన పెరుగు వల్ల రోగాలకు దూరంగా ఉండొచ్చు. ఇప్పుడు రోగాలకు మందులు కొట్టిన ఆహారం ప్లాస్టిక్ అంటున్నారు అందరూ, కానీ కాదు, మనిషి ఆవుకు దూరం అవ్వడం వల్లే రోగాలు వస్తున్నాయి. పొద్దున్నుంచి సాయంత్రం వరకు పాలతో తయారైన ఆహారం ఎన్ని రకాలు తింటున్నామో గ్రహించండి. అవి స్వచ్ఛమైన పాలతో చేసినవా లేక కెమికల్తో తయారు చేసినవా? నా చిన్నప్పుడు మా అమ్మ పెరుగు కొనుక్కొస్తే పొద్దున తృప్తిగా తినేవాళ్ళం. రాత్రి పెరుగు తిన్నప్పుడు పుల్లగా ఉంటుంది, నాకు వద్దు అని చెప్పేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు పెరుగు ప్యాకెట్ కొంటే 10 రోజులైనా పులుపు రావడం లేదు. అంటే అర్థం ఏంటి? ఒకప్పుడు పొద్దున పాలు సాయంత్రానికి విరిగిపోయేవి. ఇప్పుడు 10 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టినా బాగుంటున్నాయి ప్యాకెట్ పాలు. అదే మన గేదె పాలు ఫ్రిడ్జ్లో పెట్టండి, తెల్లవారే కల్లా పాడైపోతాయి. అంటే అర్థం ఏంటి? పుల్లగా అవ్వకుండా కెమికల్ కలుపుతున్నారు.
పాలు విరిగిపోకుండా ఉండటానికి కెమికల్ కలుపుతున్నారు. సో ఇప్పుడు అర్థమైందా మనిషి రోగాలకు కారణం పాలు, పాలేతర వస్తువులే కారణమని? ఒక గొప్ప విల్లా కొనడం గొప్ప కాదు, విల్లా ముందు చిన్న గుడిసె దాంట్లో ఒక ఆవు ఒక గేదె పెట్టడం గొప్పదనం. ఇప్పటికైనా ఈ సాఫ్ట్వేర్లు హార్డ్వేర్లు వదిలి రెండు ఆవుల్ని కొనుక్కుని ఊరికి పోయి మూడు పూటలా మంచిగా మనం పండించుకున్న ఆహారం తినడం గొప్ప. ఎలాగోలా బ్రతకడం గొప్ప కాదు, ఆరోగ్యంగా తిని బ్రతకడం గొప్ప. ఫైనల్గా మనం అందరం మట్టికి దూరం అయ్యాం. ఇప్పుడు అందరం మళ్ళీ మట్టికి దగ్గర అవుదాం. కళ్ళు తెరవండి, ఆరోగ్యంగా జీవించండి. ఏదైనా అనారోగ్యం ఆవు యజమాని ఇంట్లో వాళ్ళకి వస్తే ఆ అనారోగ్యానికి విరుగుడు మందు తిని ఆవు ఇంటికి వచ్చి పాలిస్తుందంట. ఆ పాలు తాగిన వాళ్ళకి అనారోగ్యం నుంచి విముక్తి అవుతారని చరిత్ర చెబుతుంది. సో చిరిగిన చొక్కా అయినా వేసుకో, ఒక ఆవుని మాత్రం పెంచుకో. గుడిసెలో అయినా బ్రతుకు, కానీ ఆవును మాత్రం పెంచు. గోవులను రక్షించు, ఆ గోమాత మిమ్మల్ని మీ కుటుంబాన్ని రక్షిస్తుంది. So thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.